హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ అయితే నేను మా అత్తమ్మ కలిసి పొలంలోకి అయితే వెళ్ళామండి. ఎందుకంటే మా చేపల గుంటలో చేపలు అయితే పడుతున్నారనమాట. అంటే వీటిని ఎలా పడతారు, ఎలా అమ్ముతారు, ఈ వీటిని ఎక్కడెక్కడికి పంపిస్తారు అనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది ఇంకొంతమంది చూసే అవకాశం అయితే ఉంటుంది. నా పక్కన కూర్చో ఉంది కదా, ఆవిడే మా అత్తమ్మ అనమాట. మార్నింగ్ అయితే ఇంకా పిచ్చిదానిలాగా రెడీ అయ్యేసి వచ్చేసాను. బొట్టు కూడా ఇక్కడికి రాగానే పోయిందండి, చూసుకోలేదు యాక్చువల్గా అయితే. ఇంక అందుకని కుంకుమ ఉంది కదా అని ఉంచేసుకున్నాను అనమాట. ఏమనుకోవాకండే మేకప్ ఏం వేసుకోలేదనేసి. ఇంకా నేను మా అత్తమ్మ అయితే ఇక్కడ ఒక యాప చెట్టు ఉంటే చల్లగా ఉందని చెప్పేసి అక్కడ కూర్చో ఉన్నాము. నేనైతే ఫస్ట్ టైం అండి చేపలు అంటే చేపల్ని ఎలా పడతారు, ఎలా అమ్ముతారు, అసలు వల వేసి చేపలన్నిటిని ఎలా ఒక దగ్గరికి తీసుకొస్తారు అనేది చూడడం అనేది నేనైతే ఫస్ట్ టైము. అంటే ఇది మేము చివరిలో కూర్చో ఉన్నామండి. మొదట్లో వచ్చేసి ఆ గట్టు కనిపిస్తుంది కదా, ఆ గట్టు దగ్గర ఉంటుందన్నమాట. అక్కడికే తీసుకెళ్ళాలి చేపలన్నీ. ఇది మాది పెద్ద గుంట అండి, 3 ఎకరాల గుంట అనమాట. ఇక్కడి నుంచి వల వేసుకుంటూ చేపలను అయితే తీసుకెళ్తున్నారు. పొడుగూటి వల ఒకటి కట్టేశారండి. ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అయితే కట్టేశారు. కట్టేసిన తర్వాత ఏం చేస్తున్నారంటే వలని అడుగు భాగం దాకా వేసుకున్నారనమాట. వేసుకునేసి అటు సైడ్ ఒక 6 మంది, ఇటు సైడ్ ఒక 6 మంది, అండ్ ముందు ఒక ఇద్దరు, ఈ పక్క ఒక ఇద్దరు, మొత్తం కలిపి వలని చిన్నగా లాక్కుంటూ చేపలన్నిటిని ఒక దగ్గరికి అయితే తీసుకెళ్తున్నారనమాట. కిందంతా వల ఉంటుంది కాబట్టి చేపలు అయితే తప్పించుకునే అవకాశం అయితే ఉండదండి. అన్నీ ఒక దగ్గరికి అయితే వచ్చేస్తాయి. లాస్ట్లో చూడండి భలే ఎగురుతాయండి చేపలు అయితేను. నేను చూపిస్తాను చూడండి ఒకసారి మీకు. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇక్కడైతే కర్రలతో కట్టుకుంటూ వలని పైకి తీసుకొని వెళ్తూ చేపలను అయితే లాక్కొని వెళ్తూ ఉన్నారండి. నేనైతే 5 ఏళ్ల తర్వాత అయితే మా చేపల చెరువులకు వెళ్ళానని చెప్పి మొన్న వీడియో అయితే పెట్టాను కదా, ఒకసారి చూస్తే మీకు మా చేపల చెరువు అనేది క్లియర్గా కనిపిస్తుంది. అది మా అత్త వాళ్ళ పొలం అన్నమాట. అండ్ మా హస్బెండ్కి మా బావకి ఇద్దరికి రాసి ఇచ్చేసారంట వాళ్ళు. అండ్ ఇక్కడైతే ఈ వీళ్ళు అంటే ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అయితే లాక్కెళ్తున్నారు. ఇంకా మా బావ అటు సైడ్ ఉన్నాడు, నేను మా అత్తమ్మ ఇటు సైడ్ ఉన్నాము. మా హస్బెండ్ అయితే పొలంలో అంటే నీళ్ళల్లో దిగిన వాళ్ళకి కర్రలు అయితే అందిస్తూ ఉన్నారనమాట. ఇంకా మా అత్తమ్మ నేను ఇక్కడ కొంచెం నీట్గా ఉంటే కూర్చో ఉన్నామండి యాప చెట్టు కింద. ఇంక ఈ చివరి నుంచి మొదట్లోకి అయితే వెళ్ళిపోయాము, ఎందుకంటే వాళ్ళు కూడా దగ్గరకు వచ్చేసారు చేపలు లాగే వాళ్ళు కూడాను. ఇంకా దగ్గరకు వచ్చేసారు కదా, వీటిలన్నిటిని ఒక అంటే ఆ మనిషి ఉన్నారు కదా, అటు నుంచి రౌండ్గా ఒక దగ్గరికి అయితే తీసుకొచ్చేస్తారండి. వల కట్టేసి కిందంతా వల ఉంటుంది కాబట్టి చేపలు అంటే తప్పించుకునే అవకాశం అయితే ఉండదు. ఇంకా నేను మా హస్బెండ్ దగ్గరికి అయితే వచ్చేసాను. మా అత్తమ్మ యాప చెట్టు కింద కూర్చొని ఉంది. ఎండ బాగా ఎక్కువ ఉందండి. మీకోసంగా వీడియో అయితే తీశాను. అంటే ఎలా పడతారు, ఎలా అమ్ముతారు, ఎలా వీటిల్ని పంపిస్తారు అనేది చూద్దామని నేనైతే వచ్చానన్నమాట. యాక్చువల్గా నాకు పొలంలోకి రావడం అనేది కొత్తేనండి. నేను అంతగా ఎప్పుడు వెళ్ళలేదు. ఇంకా మా బావకి ఏదో పని ఉందని అంటే ఇంకా నేను మా హస్బెండ్ నిన్న ఈవినింగ్ పాపను తీసుకొని అయితే వచ్చేసాము. పాపకు కూడా స్కూల్ అనేది డొమ్మా కొట్టేసింది అనమాట. వాళ్ళ అక్కతో ఇద్దరు ఇంటి దగ్గర ఆడుకుంటున్నారు. ఇంకా నేను మా అత్తమ్మ కలిసి పొలంలోకి అయితే వచ్చాము. అత్తమ్మ వీడియో తీసుకుంటా అంటే సరే తీసుకుందురా అని చెప్పి తీసుకొని వచ్చిందనమాట. మామూలుగా ఆడవాళ్ళు పొలంలోకి రావడం అనేది తక్కువేనండి మా అత్త వాళ్ళ సైడ్ అయితేను. ఇంకా ఇటు సైడ్ నుంచి వాళ్ళు మొత్తము ఫ్రంట్కి లాక్కొని వస్తున్నారు. ఇప్పుడు చూపిస్తా చూడండి చేపలు ఒక్కొక్కటిగా ఎలా ఎగురుతాయి ఏంటి అనేది. మామూలుగా ఈ చేప అంటే వీళ్ళు అత్త వాళ్ళు చేపలు వేసింది ఏంటంటే ఈ పంగస్, రూప్చంద్, ఇట్లా అంటే జిలేబీ, ఇట్లా రకరకాల చేపలు అయితే వేస్తారంట. అంటే ఏది ఎక్కువ రేటు ఉందో అదే వేసుకొని సంవత్సరం వరకు పెంచుతారండి. సంవత్సరం అయిన తర్వాత ఇలా చేపలను అయితే తీసేస్తారు. తీసేసిన తర్వాత ఆ నీళ్ళల్లోనే మళ్ళీ వేరొక చేప పిల్లల్ని తెచ్చి వేస్తారనమాట. అంటే వరి పంట ఎలాగో ఇది కూడా అలాగా. అది 6 నెలలకు వస్తుంది వరి అనేది. కానీ చేపలు అనేది సంవత్సరం పడుతుందండి. అవి పెద్దయ్యి కొంచెం పెరగడానికైతే సంవత్సరం పడుతుంది. వీళ్ళైతే చూస్తూ ఉండగానే దగ్గరకైతే వచ్చేసారండి. ఇదిగో వీళ్ళిద్దరు ఉన్నారు కదా, వీళ్ళిద్దరూ అక్కడ ఒక మనిషి ఉన్నారు కదా, వాళ్ళైతే వాళ్ళని లాక్కుంటూ చిన్నగా దగ్గరకైతే తీసుకొస్తున్నారు. ఇప్పుడిప్పుడే చేపలు అనేది ఎగరడం స్టార్ట్ అయింది. మీరు వీడియోలో చూస్తే క్లియర్గా కనిపిస్తుంది. మా పొలం అనేది రోడ్డు దగ్గరలోనే ఉంటుందండి. ఇది ఫ్రంట్ సైడ్ అనమాట. మేము ఇందాక చూపించిందంతా బ్యాక్ సైడ్. ఇంక ఇక్కడైతే వీళ్ళు చేపలనైతే గెట్టు వరకు అయితే తీసుకొచ్చేసారండి. తీసుకొచ్చేసి ఇక్కడ ఆపేశారనమాట. కొద్దిసేపు ఆపేసి వీళ్ళు అన్నానికైతే వెళ్ళారండి. అన్నం తినేసి వచ్చిన తర్వాత అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తారు. వీళ్ళకి ఒక్కొక్కరికి 1000 రూపాయలు అంటండి. గుంటలో దిగి ఇలా వల వేసి చేపలన్నిటిని దగ్గరికి తీసుకురావడానికి 1000 రూపాయలు అయితే ఇస్తారంట. అంటే వాళ్ళ కూల్ అనమాట అది. మామూలుగా మేము మార్నింగ్ పిలిచాము, వేరే వాళ్ళకి వెళ్ళారు మార్నింగ్. అంటే వాళ్ళకి చెప్పున్నారు కాబట్టి వాళ్ళకైతే వెళ్ళారండి. తర్వాత వచ్చేసి మధ్యాహ్నం అయితే వస్తామని చెప్పారంట. ఇంకా మధ్యాహ్నం వస్తే ఇలా లాగిచ్చేసారండి. మధ్యాహ్నం 2 అయిపోయింది. ఫుల్ ఎండగా ఉంది.
చేపలన్నీ ఇలా దగ్గరకు వచ్చేసరికి ఒక్కొక్కటిగా పైకి లేసి ఎగురుతూ ఉన్నాయి. ఈ ఎక్కువగా వీళ్ళు అత్త వాళ్ళు వేసింది ఏంటంటే రూప్చంద్ చేపలు అనేది వేశారంట. వీటిల్ని హైదరాబాదు, బెంగళూరు, చెన్నై అలా తీసుకెళ్ళేసి అమ్ముకుంటారంటండి. అంటే వీటిల్ని బయటికి తీయంగానే అవి చచ్చిపోకుండా ట్రబ్స్లో వేసి ఐస్ ట్యూబ్స్ అయితే వేసి వీటిల్ని ఒక ట్రక్కులో తీసుకెళ్తారు. ట్రక్లో తీసుకెళ్ళేసి అక్కడ వాళ్ళకి అమ్ముకొని మనీ అనేది తెచ్చుకుంటారంట అండి. మామూలుగా వీటిల్ని కేజీల లెక్కన అమ్ముతారంట. మరి కేజీ ఎంత పడుతుంది అంటే 80 రూపీస్ ఏమో ఉందంట వీటికి, రూప్చంద్ చేపలకనేసి. వీటిల్ని ఎక్కువగా అటు సైడ్ చెన్నై, హైదరాబాదు, బెంగళూరు అట్లాంటి ప్రదేశాలలో ఎక్కువగా తింటారంట. టేస్ట్ అయితే బాగానే ఉంటుందంట అండి. మా అత్త వాళ్ళు కూడా తిన్నారు. మామూలుగానైతే మన పక్క కూడా తక్కువ తింటారేమో ఇవి, నాకు అంతగా తెలీదు చేపల గురించి. బట్ నేను నాకు తెలిసింది కనుక్కొని చెప్తున్నాను. ఇవన్నీ దగ్గరకు వచ్చేసరికి చూడండి అసలు ఎలా ఎగురుతున్నాయో పైకైతేను. ఒక్కొక్క చేప ఎగురుతుంటే అసలు భలే అనిపించింది నాకైతేను. నేను ఒక ట్రక్లో వేసినప్పుడు కూడా మీకు వీడియో తీసి చూపిస్తాను అసలు ఎలా ఎగురుతున్నాయో. అసలు దగ్గరకు వచ్చేసరికి వాటికి ఊపిరాడక అంటే అన్నీ ఒక దగ్గరికి తీసుకొచ్చేసరికి ఇట్లా ఎగురుతూ ఉన్నాయి. నార్మల్గా అయితే అవి గుంట మొత్తం తిరుగుతూ ఫ్రీగా ఉంటాయి కదా, ఇప్పుడు ఇట్లా వలలో పట్టి బయటికి తీసేటప్పుడు ఇలాగే ఎగురుతూ ఉంటాయండి. చూసారా అసలు అన్నీ ఒక దగ్గరికే వచ్చేసాయి, మొత్తం వలలోకే వచ్చేసాయండి. కాకపోతే ఒకటి రెండు తప్పించుకుంటాయి, అవి అనేది నెక్స్ట్ టైం లాగేస్తారంట. చిన్న చేపలు ఏమైనా ఉంటే వదిలేస్తారు, పెద్ద చేపల వరకే తీసుకెళ్ళిపోతారనమాట వీళ్ళు. అది కూడా ఏంటంటే టెస్ట్ చేసుకొని తీసుకెళ్తారు. రూప్చంద్ చేపల్లో పొట్టలో ఏమి ఉండకూడదంట, కోసేసి అందులో చూసుకొని టెస్టింగ్ చేసుకున్నాకే వాటిల్ని పట్టుకొని తీసుకెళ్తారంట, లేకపోతే తీసుకెళ్ళరు అని చెప్పి అన్నారు. మా ముందే అయితే టెస్టింగ్ కూడా చేశారండి. నేను అదంతా చూపించలేదు మీకు. అసలు చూడండి ఎలా అంటే మొత్తం ఒక దగ్గరకు వచ్చేసి ఇట్లా ఎగురుతూ ఉన్నాయి చేపలన్నీను. ఇంకా వీళ్ళైతే అన్నానికైతే వెళ్ళిపోయారు. అన్నం తినేసి వచ్చిన తర్వాత అయితే మళ్ళీ ఈ చేపలన్నిటిని అంటే ఒక్కొక్క కర్ర దగ్గర ఒక్కొక్క వలలో లాక్కునేసి బస్తాలకి వేసి అప్పుడు వీటిల్ని సేల్ చేస్తారంటండి. ఇంక వీళ్ళైతే మొత్తము అన్నానికైతే వెళ్ళిపోతున్నారు. ఇంక ఈ లోపలైతే అక్కడ వదిలేశారు. వీళ్ళ అన్నాలన్నీ తినేసి వచ్చి మళ్ళీ ఈ నెలలో దిగినాక ట్రాక్టర్ కూడా వచ్చేసింది. అంటే ఒక ట్రక్ అయ్యాక తీసుకెళ్తారనమాట ట్రక్ దగ్గరికి. అన్నీ ఆ ట్రాక్టర్లో వేసుకునేసి చేపలన్నీ తీసుకెళ్ళేసి సేలింగ్ అయితే అక్కడ చూసుకొని ఐస్ ట్యూబ్స్లో వేసుకొని తీసుకెళ్తారంట.
ఇంక ఇక్కడైతే ఇక్కడ చూసారా, ముందు ఫస్ట్ నుంచి అయితే తీసుకొస్తున్నారు. ఇలా అన్ని గుట్ట తోసాక ఇలా కవర్లు అయితే వేస్తున్నారండి. ఇలా కవర్లకి వేసేసి మొత్తము ట్రాక్టర్లో అనేది వేసేస్తారంట. ఇట్లా ముందు గోతంలో వేసారు కదా, అది టెస్టింగ్ అయితే చేశారండి. టెస్టింగ్ అయిన తరువాత అయితే ఇంక ఇక్కడైతే అంటే ఒక్కొక్క కర్ర దగ్గర ఒక్కొక్క వల నుంచి చేపలను అయితే లాగుతున్నారు, మళ్ళీ అవి తప్పించుకోకుండాను. గెనుం గట్టు మీద వరకు అయితే వల అనేది ఉంటుంది కాబట్టి అవి తప్పించుకునే అవకాశం అయితే ఉండదు. కాకపోతే 1, 2 అనేది తప్పించుకుంటాయి. ఇలా అంటే ఒక్కొక్కటి వేయాలంటే కష్టం కాబట్టి ఇలా గోతంలో అయితే వేసేసి ఇలా ట్రక్కులు అయితే వేసేసారండి. అవి కొట్టుకునే శబ్దానికైతే దమ్మ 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 అని కొట్టుకుంటున్నాయండి. మీకు కూడా నేను లాస్ట్లో వినిపిస్తాను, ఒకసారి వినండి. అంటే ఇలా ఒక్కొక్క వలలో నుంచి కొద్ది కొద్దిగా లాక్కునేసి ఆ చేపలన్నీ బస్తాకు వేసి ఆ ట్రాక్టర్లు అయితే వేస్తున్నారు. ఆ ట్రాక్టరు నిండిపోయిన తర్వాత లారీ దగ్గరికి అయితే వెళ్తుందండి. అప్పుడు కూడా మీకు చూపిస్తాను. ఇలా ట్రాక్టర్లో వేయంగానే ఫుల్గా అయితే కొట్టుకుంటున్నాయి అవి. అండ్ ఫుల్ ఎండగా ఉందండి, అయినా కూడా నేను మీకోసం వీడియో తీసాను. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. లైక్ చేసి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తము రూప్చంద్ చేపలను అయితే ఇలా ట్రాక్టర్లో వేసేసారు. మీకు ఇప్పుడు వాటి శబ్దాలు అయితే వినిపిస్తాను, ఒకసారి వినండి. అవి ఎలా కొట్టుకుంటున్నాయి అనేది క్లియర్గా చూపిస్తాను. ఒకసారి ఆ శబ్దం అయితే మీరు కూడా వినండి, అసలు ఎలా కొట్టుకుంటున్నాయో. ఇంకా తర్వాత అయితే వీటిని ట్రాక్టర్లో వేసుకొని ట్రాక్టర్ అంతా నిండిపోయిన తర్వాత ఇలా టబ్స్ దగ్గరికి అయితే తీసుకొచ్చేసి ఆ లోడ్ అయితే దించేస్తుంది. దించేసాక ఆ టబ్స్లో వేసుకొని ఐస్ ట్యూబ్స్ అవన్నీ వేసుకొని చేపలు అయితే తీసుకెళ్ళిపోతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.